ఇదిగోండి అక్కో అన్నో, మనమైతే శుక్రవారం వస్తే బిర్యానీలు తింటాం. ఈ యూరోపియన్ దేశాలు, ఈ వెస్ట్రన్ దేశాల్లో బిర్యానీ లెక్క పిజ్జా పిజ్జాలు తింటారు. ఒకటేమో కొరియన్ చికెన్ పిజ్జా, ఇంకొకటేమో నాయన టెరియాకి చికెన్ పిజ్జా. పైనంతా సెసమీ సీడ్లు జల్లేసి, కెచప్పులు జల్లేసి, ఆకులు గీకులు పెట్టి చికెన్ తోటి రచ్చ రచ్చగా డెకరేషన్ చేసిన దెబ్బ రొట్టి పిజ్జా. రెండు పిజ్జాలు హాయిగా నెమరేస్తా తిన్నాంలే. మొత్తానికి ఇరవై యూరోలైందమ్మో నాయనో. ఇంకనే ఉంది ఆ పిజ్జాలో ఒక మొక్కని తుంచుకొని అట్టా నా చిన్న కూతురు తింటా ఉంటే నా పెళ్ళాం వెనక చేరి వీడియోలు తీగాకు అంట నస పెట్టేస్తుంది. దిష్టి తగలద్ది, వద్దు తీయొద్దు అంటుంది. అయితేనేమే మనం తీయడమే, తగ్గేదేలే. నా చిన్న కూతురేమో తిని పిజ్జాని సూపర్ అంటా ఉంది. అయితే ఇంకొక పిజ్జా ఉండే, కెరియాకినో టిరియాకినో కరియాకినో, అమ్మా రకరకాల డెకరేషన్తో ఉన్న చికెన్ పిజ్జాని ఇంకా నా పెద్ద కూతురు కూడా ఒక ముక్క తీసుకుంది. జప్పట లాగిందిలే. లాగడం లాగడం ముక్కని తీసుకొని పైన టమాటా కెచప్తో ఉన్న చికెన్ పిజ్జా ముక్క అమోఘం అంటా ఉంది. అబ్బో, అయితే నేను తగ్గతానా? నేను కూడా ఒక ముక్కను లాగుతుంటే నా పిల్లానికి చెప్పా, ఇప్పుడు దిష్టి తగలదా అంటే, నువ్వు మొత్తం పిజ్జా తిన్నా పర్వాలేదు, నిన్నెవరు దిష్టి పెడతారు నీ మొహం చూసి అనింది. అయితే ఏమే, నేను కూడా మా అమ్మకు ముద్దులు కొడుకునమ్మా అని చెప్పా. అట్టా పిజ్జా ముక్కను తీసుకొని దిష్టి తగిలినా పర్వాలేదు, ఒక ముక్కతో ఏముంది, ఒక పిజ్జాతో ఏముందని తిని మూతికంతా టమాటా కెచప్ అద్దుకొని అదే దాన్ని తుడిచిపారునుకే నేను శుద్ధంగా బాగా బాగా లాగి చదిలిపారునుకే ఒక పెద్ద పిజ్జాని. తగ్గేదేలా, ఎంతైనా పరిగిస్తా తగ్గేదానికి, కానీ తిండి కాడ తగ్గేదేలే.